ఒక ముందు మార్గం కారు చీకటి కరెంటు లేదు ఒక లాంతర్ పట్టుకొని ప్రయాణం ఉద్యమ పందా వీడను ప్రాణం పోయినా సరే ఎత్తిన పిడికిలి దించను ఎత్తిన జెండా దించను ఖచ్చితంగా రాష్ట్రం సాధిస్తా మన రైతుల పొలాలలో నీటి గలగలలు వచ్చే వరకు తెలంగాణ కరెంటు చీగల మీద నాణ్యమైన కరెంటు నడగలు వచ్చే వరకు ఈ అవిశ్రాంత పోరాటం కొనసాగాలే రాజీనామాలు ఇస్తేసింది టీఆర్ఎస్ పార్టీ జాగాల చరిత్ర కేసీఆర్ సత్తుడో తెలంగాణ వచ్చుడో కేసీఆర్ శవయాత్ర తెలంగాణ జైత్ర యాత్ర పిలిపించి నేను ఆమరణ దీక్షపోయిన సంగతి మీ అందరికి తెలుసు టీఆర్ఎస్ చూపించిన అధినవేశాన్ని చూసే కదా దేశ రాజకీయ వ్యవస్థ మొత్తం దిగివచ్చి తీసుకోబిడ్డా తెలంగాణ అని చెప్పి మా చేతులు పెట్టింది తెలంగాణ సాధించుకొచ్చిన సంతృప్తి నాకు ఒక వెయ్యి జన్మలు సరిపోయే సంతృప్తి లభించింది ఆనాడు పిడికెళ్ల మందివి ఈ రోజు నా కంటి ముందు ఒక మానవ సముద్రం ఏతో సంబంధరే ಜಲ್ಲಸಾ ನೀ